ఏ భేదము లేదు, పాపము చేసి అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. So there is a glory that is coming from God to us. దేవుడి దగ్గర నుంచి వచ్చే గ్లోరీ అనేది మనకు వస్తుంది. But we are not really mindful of that. దేవుడి దగ్గర నుంచి what are we getting అనేది మనకి అది అర్థం కావట్లా. అది అర్థం కాకపోవడం మూలాన మనం ఏం చేస్తున్నామంటే, నాకు శ్రమలొద్దు, ఇబ్బందులొద్దు, నాకు కష్టాలొద్దు, I don't want to suffer anything అని చెప్పేసి మనం అంటున్నాం. యేసు ప్రభు వారు శ్రమ పడ్డారు, కానీ మెయిన్ థింగ్ మనం ఏం నేర్చుకోవాలి అంటే దేవుడి కోసం నేను శ్రమ పడాలి. దాని మూలంగా మనకి బహుమానం ఏంటి? ఆ బహుమానం అంటే దేవుడి మహిమ, తండ్రి మహిమ. యేసు ప్రభు వారు తండ్రి మహిమతో తిరిగి రాబోతున్నారు. నాకు ఆ తండ్రి మహిమలో భాగం కావాలి అనే అనే గురితో మనం జీవిస్తే అప్పుడు దాని మూలంగా మనకు ఆశీర్వాదం అనేది ఉంటుంది.